ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. ఒకరోజు ఓ నక్క నదీ తీరాన కూర్చుని బోరు బోరుమని ఏడుస్తుంది. అది విని చుట్టుపక్కల కన్నాల్లో ఉన్న పీతలు బయటకు వచ్చి నక్కను ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాయి. అయ్యో, నన్ను నా బృందంలోని వేరే నక్కలన్నీ అడవిలోంచి తరిమేశాయిగా అని ఏడుస్తూనే సమాధానం చెప్పింది నక్క. పీతలు జాలిగా ఎందుకలా జరిగిందని అడిగాయి. ఎందుకంటే ఆ నక్కలన్నీ మిమ్మల్ని తినాలని పన్నాగం పన్నుతున్నాయిగా, నేను వద్దన్నాను. మీలాంటి చక్కని జీవాలను అవి ఎలా తినాలనుకుంటున్నాయి అంది నక్క. ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు అని అడిగాయి పీతలు. తెలీదు, ఏమైనా పని చూసుకోవాలి అని దీనంగా జవాబిచ్చింది ఆ నక్క. పీతలన్నీ కలిసి ఆలోచించాయి. మన వల్లే దీనికి కష్టం వచ్చింది, మనమే ఆదుకోవాలి కదా అని నిర్ణయించుకున్నాయి. వెళ్ళి నక్కను తమకు కాపలాగా ఉండమని అడిగాయి. నక్క వెంటనే ఒప్పుకుని కృతజ్ఞతలు తెలిపింది. రోజంతా పీతలతో ఉండి వాటికి కథలు కబుర్లు చెప్పి నవ్విస్తూనే ఉండేది. రాత్రయ్యి పున్నమి చంద్రుడు ఆకాశంలోకి వచ్చాడు. నదీ తీరమంతా వెన్నెలతో వెలిగిపోతోంది. ఈ చక్కని వెన్నెలలో మీరు ఎప్పుడైనా విహరించారా? చాలా బాగుంటుంది అని నక్క పీతలని అడిగింది. భయం కొద్దీ ఎప్పుడూ వాటి కన్నాల నుండి దాటి దూరం వెళ్ళలేదని చెప్పాయి పీతలు. నక్క వెంటనే తీసుకుని వెళదామని నిశ్చయించుకుంది. నేనుండగా మీకు భయమేమిటి అని నక్క నచ్చజెప్పడంతో పీతలు బయలుదేరాయి. కొంత దూరం వెళ్ళాక నక్క మూలగడం మొదలుపెట్టింది. పీతలన్నీ ఆశ్చర్యంగా ఏమైందో అని చూస్తుండగా హఠాత్తుగా అడవిలోంచి చాలా నక్కలు బయటకు వచ్చి పీతలపై పడ్డాయి. పీతలు బెదిరిపోయి అటు ఇటు పరిగెత్తడం మొదలుపెట్టాయి. కానీ నక్కలు చాలా పీతలను చంపి తినేశాయి. ఎలాగోలా ప్రాణాలను కాపాడుకున్న కొన్ని పీతలు అతి కష్టంగా వాటి కన్నాలను చేరుకున్నాయి. టక్కరి నక్క చేసిన కుతంత్రము తలుచుకొని చాలా బాధపడ్డాయి. అందుకే దుష్టులతో స్నేహం చెడుకే దారితీస్తుంది అంటారు. శ్రీమాత్రే నమః.